హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. అత్యవసర సేవలకు ఉచిత అంబులెన్స్, ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. అత్యవసర సేవలు అందించేందుకు అధునాతనమైన టెక్నాలజీతో ఉచిత అంబులెన్స్లు అందుబాటులోకి తేవడం పేదలకు వరమని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెంకు సంబంధించిన వన్ జీరో ఎయిట్ వాహనం పాతదైపోయిన కారణంగా నూతన వాహనం కావాలని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ను మన ఎమ్మెల్యే కోరడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చిన నూతన అంబులెన్స్ను ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఆయన క్యాంపు కార్యాలయంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబులెన్స్ సేవలు ఏలూరు వరకు విస్తరించారని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా తాడేపల్లిగూడెం జనసేన నాయకులు, వైద్యాధికారులు అంబులెన్స్ సేవలకు ఎమ్మెల్యేకు వివరించారు.
సత్యశ్రీ ఆరోగ్య శాఖ మంత్రి గారికి తాడేపల్లిగూడెంకి ఇప్పుడు దాకా పాత పాతదైపోయింది వెహికల్, కొత్త వెహికల్, కొత్త టెక్నాలజీతో వచ్చిన వెహికల్ని మా తాడేపల్లిగూడెంకి ఇవ్వాలని ఆరోగ్య శాఖ మంత్రి గారితో మాట్లాడతాం. ఆ స్టాఫ్ అందరూ కూడా చెప్పడం సార్కి, సార్ ద్వారా ఈ కొత్త వెహికల్ని తాడేపల్లిగూడెం మండలానికి అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకి, పక్క ఉంగుటూరుకు కూడా అక్కడ వెహికల్ బిజీ అయినా సరే తాడేపల్లిగూడెం నుంచి వెళ్ళే విధంగా కొత్త టెక్నాలజీతో వెంటిలేటర్ వెహికల్ని సారు ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీనికి మా అందరి తరపున, వన్ జీరో స్టాఫ్ తరపున, అందరి తరపున మా ఎమ్మెల్యే సార్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
నాయుడు గారు, అదేవిధంగా సత్యకుమార్ గారు అందరూ కలిసి అన్ని హాస్పిటల్స్కి అంబులెన్సులు ఇవ్వడం, అంతేకాకుండా ఇది అర్జెన్సీ ఇక్కడ నుంచి చిన్న రోడ్ల మీద యాక్సిడెంట్ స్పాట్ నుంచి హాస్పిటల్ వరకు, అదేవిధంగా ఏలూరు హాస్పిటల్ వరకు దీన్ని పర్మిట్ చేశారు. మరి చాలా శుభసూచకం, ఎందుకంటే నిరుపేదలకి అందరికీ ఉపయోగకరమైంది. ఇవాళ అంబులెన్స్, వెంటిలేటర్ అంబులెన్స్ కావాలంటే చాలా కాస్ట్లీ, డబ్బుతో కూడినటువంటి పని. దాన్ని ఫ్రీగా తీసుకెళ్లే విధంగా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం శుభసూచకం. ఎందుకంటే మొన్నటి వరకు గవర్నెన్స్ అనేది లేదు. ఈరోజు ప్రభుత్వం తరపున ప్రజలకు అందేటువంటి ప్రతి అవకాశాన్ని మీకు ఉపయోగపడే విధంగా మేము మేము కానీ, మంత్రులు కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ ఈ ప్రజలకు ఏదో చేయాలని తపంతో పనిచేస్తున్న ప్రభుత్వం ఇది. ఇవాళ పొద్దునే అన్ని రంగాల్లోనూ, ఇవాళ హాస్పిటల్స్లో కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా మరి అన్ని హాస్పిటల్స్లోనూ ఈరోజు వారం రోజుల పాటు ఒక వారోత్సవంలో పెట్టి మరి ఏదైతే తల్లి బిడ్డ ఇద్దరు ఆరోగ్యంగా ఉండాలనే ఒక స్కీమును పెట్టి మరి ఆ విధంగా అన్ని చోట్ల కూడా హాస్పిటల్ అప్రమత్తం చేసి మరి స్త్రీ బాగుంటే ఆ కుటుంబం బాగుంటుందన్న ఆలోచనతో పనిచేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కూటమి అంతా కూడా ప్రజలకి చేరువగా పనిచేస్తూ ఉన్నాం. ఆర్థిక ఇబ్బంది వెంటాడుతున్నప్పుడు ఖచ్చితంగా మరి నారా నారా చంద్రబాబు నాయుడు అనుభవంతో పద్నాలుగు నెలలుగా లాక్కొస్తూ ఉన్నాం. మరి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన రాష్ట్రాన్ని మంచి చేసేందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేసే కృషిని, నరేంద్ర మోడీ గారు చేసే కృషిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చేసే కృషిని మీరు ఆశీర్వదించాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.